Hi అండి, ఈరోజు వీడియోలో అయితే 2 డిఫరెంట్ రెసిపీస్ని షేర్ చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. Welcome to my channel my village lifestyle vlogs. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ టిఫిన్ నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు టిఫిన్కి అయితే సింపుల్గా అయిపోవాలని అటుకులు పాలల్లో వేసుకుని తినేసాము. మీలో ఎంతమందికి అటుకులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టం. పాలల్లో నానబెట్టుకుని తిన్నా బాగుంటుంది, లేకపోతే టీలో వేసుకుని తిన్నా, లేకపోతే పోహా చేసినా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను సింపుల్గా అయిపోవాలని పాలల్లో అయితే నానబెట్టేశాను. ఈరోజు మిషన్ కుట్టే పని ఉంది, అందుకని చెప్పి నేను త్వరగా కంప్లీట్ చేసేసుకోవాలని ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా బాక్స్లోకి టిఫిన్ పెట్టాలని చెప్పి మ్యాగీ అయితే చేసాను. ఇంకా తర్వాత నేను బట్టలు ఇవి ఉతికేసాను, సామాన్లు అవి తోమేశాను. ఇంకా బట్టలు ఆరేయడానికి డాబా మీదకి వచ్చాను. మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే పొలాలు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, అంతా ఎల్లోగా అయిపోయినాయి. పంట అదే కోత అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పుడే కొంతమంది కోసేసారు కూడా. ఇంకా ఈరోజు కర్రీ నేను పెసరట్టు కూర వండుతున్నాను. చాలా బాగుంటుంది. మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది ముందు రోజు నైట్ టిఫిన్కి పెసరట్లు వేసుకున్నాను కదండి, అది ఆ పిండి కొంచెం ఉంది, దాన్ని కొంచెం దలసరిగా రొట్టె టైప్లో వేసుకోవాలి. ఇది మనం ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా చేయొచ్చు. సేమ్ నాన్ వెజ్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. లేదు అంటే ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు కూడా మీరు కొంచెం పప్పు నానబెట్టుకుని ఇలా వేసి చేసుకున్న ఈ కూర చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సిమ్లోనే కాల్చుకోవాలి, హైలో అయితే లోపల ఉడకదు, మెత్త మెత్తగా ఉంటుంది. దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది నేను చిన్న సైజు కట్ చేశాను. ఇది మీరు ఇంకా పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో మీరైతే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసుకుందాం. కర్రీ అయితే చాలా త్వరగా అయిపోతుంది, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ 3-4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ మీకు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, అంతే. ఇప్పుడు అయితే ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని సిమ్లోనే వేయించుకోండి. ఏ కర్రీ అయినా సిమ్లో వేయించుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకుందాం.
మీరు ఇదే ప్లేస్లో ఆనియన్ని మిక్సీ పట్టి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అది మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కనుక మిక్సీ పట్టి ఆనియన్ పేస్ట్ని వేసుకుంటే అది ఇంకా బాగుంటుంది. చికెన్ కర్రీలాగే ఉంటుంది సేమ్ మసాలా వేసి. ఇదైతే నేను ఇగురు టైప్లో వండుతున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం నేను ఉప్పునైతే వేసుకున్నాను. ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే కనుక ఉప్పును వేసుకోండి. ఉల్లిపాయ చాలా త్వరగా మగ్గిపోతుంది. ఎప్పుడైనా త్వరగా వంట చేయాలనుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గాలి అనుకుంటే సాల్ట్ వేసి మూత పెట్టేసుకోండి. ఇది నేను ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉంచుతాను. చూస్తున్నారు కదా, వేగిపోయింది. నేను కారం వేసిన క్లిప్ మిస్ అయినట్టుంది. కారం 2 స్పూన్స్ వేసాను. అది ఎలా మిస్ అయిందో తెలియలేదు, రికార్డ్ అయింది అనుకున్నాను, అవ్వలేదు. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అప్పుడు పెసరట్టు ముక్కలను అయితే అందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 10 నిమిషాలు అలా మగ్గితే చాలా బాగుంటుంది. ఆ పీసెస్ ఉప్పు కారాన్ని పీల్చుకుంటాయి. అప్పుడు కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి పెసరట్టు కూర ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే అసలు మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ వేగిపోయింది కదా, ఇప్పుడు అయితే సరిపడా వాటర్ని అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే మళ్ళీ అది బాగా ఉడికిపోయి అది పేస్ట్లా అయిపోతుంది. మనకి ఇది పీసు ఎలా ఉందో అలాగే ఉండాలి. వాటర్ ఎక్కువైతే అది మళ్ళీ ఇడిపోతుంది, ఇలా ముక్కల్లాగా ఉండదు పెసరట్టు. అందుకని చెప్పి కొంచెం వాటర్నే వేసుకోండి. ఇక్కడ ఉప్పు చెక్ చేసుకున్నాను, నాకు కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇది వరకు పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కూడా వండేవారు. ఇప్పుడు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వండుతున్నారు కదా, ఇప్పుడు ఇవి వండట్లేదు. కానీ ఇవి చాలా బాగుంటాయి. ఇంకా మనం వీటినే పునుగుల్లా వేసుకుని అలా కర్రీ వండుకున్నా బాగుంటుంది, బిర్యానీ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో పాలు అయితే వేసుకున్నాను. ఈ కర్రీకి పాలు ఖచ్చితంగా వేయాలండి, చాలా బాగుంటుంది టేస్టు. పాలు వేసిన తర్వాత హైలో పెట్టి కలుపుతూనే ఉండాలి, లేకపోతే పాలు విరిగిపోయినట్టు అయిపోతుంది. మీ వీడియోలో చూస్తున్నారు కదా, నేను కలుపుతూనే ఉన్నాను. అంతే, ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చి ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పెసరట్టు కర్రీ రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీరు చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. నిజంగా ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే కర్రీ అయితే చాలా బాగుంది, అందులో కొంచెం వండేనేమో ఇంకా చాలా బాగుంది. ఇంకా దీన్ని అయితే నేను బౌల్లో తీసేసుకుంటున్నాను.
ఇవి కూరగాయలు లేనప్పుడు లేకపోతే రెగ్యులర్ కూరలు తినలేము అన్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా దీని తర్వాత మీకు ఇంకొక రెసిపీ చూపిస్తాను, టమాటా రైస్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ చూస్తున్నారు కదా, దీని ప్రాసెస్ చూపించేస్తాను క్విక్గా మీకు. ఇక్కడైతే నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. రైస్ కుక్కర్లో ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇందులో జీలకర్ర, లవంగాలు, స్టార్ ఫ్లవర్ వేసుకున్నాను. ఇది ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పునైతే వేసుకోండి. ఇందులోనే ఇప్పుడు కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది మీరు లంచ్ బాక్స్లో చేసుకోవచ్చు, లేకపోతే అనుకోకుండా ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసేసుకునే రెసిపీ ఇది. ఇప్పుడు 2 ఆనియన్స్ని తీసుకున్నాను, దాన్ని కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. రెగ్యులర్ కర్రీస్ తినలేము అన్నప్పుడు కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు మూత పెడితే ఆనియన్స్ మగ్గుతాయి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇది ఒకసారి ఫ్రై అయిన తర్వాత టమాటాలను అయితే వేసేసుకుందాం. ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి. నేను టమాటాలు 6 తీసుకున్నాను. దీనికి కొంచెం టమాటాలు ఎక్కువే పడుతుంది. కూడా ఒకసారి వేసి కలిపేసుకొని రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోండి. ఇది వేగిపోతుంది. ఇప్పుడు దీంట్లో కారాన్ని వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మీరు మీ స్పైసీని తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. అలాగే మసాలా 1 స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ కారం, మసాలా, ఉప్పు అన్నది మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు చేసే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 గ్లాసులు బియ్యానికి అయితే చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ పెరుగు అయితే వేసుకోండి. వేసుకుని ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. ఇదంతా పచ్చివాసన పోయే వరకు, దీని నుంచి ఆయిల్ బయటకు వచ్చే వరకు వేగనిచ్చి వాటర్ని అయితే వేసుకుందాం. నేను ఇక్కడ 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 వంతులు 6 గ్లాసులు వాటర్ అయితే వేసాను. వేసి ఒకసారి కలిపేసుకుని ఉప్పు అవి చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇది బాగా మరుగుతుంది కదా, ఇంక ఇప్పుడు బియ్యాన్ని అయితే వేసుకుని ఇంకా నేను దీన్ని రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తాను. మీరు కావాలంటే ఇలా స్టవ్ మీద ఉంచుకున్న సిమ్లో పెట్టేస్తే ఒక 10-15 మినిట్స్కి మగ్గిపోతుంది. నేనైతే రైస్ కుక్కర్లో పెట్టేశాను కదండి. ఒక 10 to 15 మినిట్స్కి ఇదైతే కుక్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే టమాటా రైస్ రెడీ అయిపోతుంది. ఇది మనం ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు, లేకపోతే స్కూల్కి టైం లేదు త్వరగా వంట చేయాలన్నప్పుడు ఇది చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా రోజు నేను మిషన్ అయితే కుట్టాను, మీకు చెప్పాను కదా పొద్దుట కొంచెం పని ఉంది అందుకని చెప్పి టిఫిన్ ఏం చేయట్లేదని.
అంటే బ్లౌజెస్ ఉన్నాయి, ఇంకా చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఈ ఎండకి అసలు నేను మిషన్ తీయలేదు. ఇంకా అందుకని చెప్పి ఈరోజైతే కుట్టాను. 2 బ్లౌజెస్ అలా కుట్టాను మధ్యాహ్నం. ముందు బ్లౌజు కటింగ్ నేను షేర్ చేద్దాము, మన వ్యూవర్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకుంటారు అనుకున్నాను. కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. చాలామంది వీడియోస్ చూసి ఇంకా ఈ స్టిచ్చింగ్ కూడా చూస్తారో లేదో అన్నట్టుగా నేను ఇంకా షేర్ చేయట్లేదు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది స్టిచ్చింగ్ నేర్చుకుంటాము అంటే కనుక నాకు కామెంట్ చేయండి. నేను సపరేట్గా మీకు కటింగు స్టిచ్చింగ్ కూడా షేర్ చేస్తాను. చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి, ఎక్కువ మెజర్మెంట్స్ లేకుండా నేను మీకు చెప్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఈరోజు షేర్ చేసిన 2 రెసిపీస్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగా సమ్మర్ కదండి, వెజిటేబుల్స్ చాలా కాస్ట్లీగా ఉంటాయి, అలాగే దొరకవు. అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు. ఇవే కాదండి, ఇంకా వెజిటేబుల్స్ కాకుండా ఇంకా చాలా కర్రీస్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను అలాంటి కర్రీస్ మీకు షేర్ చేస్తాను. మీకు ఒకవేళ కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఇలాంటి రెసిపీస్ నేను ఇంకా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ మా అబ్బాయి అయితే క్రికెట్ ఆడుతున్నాడు, <laughs> అది మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.